రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడివై ఉన్న మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవుడు, కృపాసత్య సంపూర్ణుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఈ రాత్రికాల సమయంలో నా తండ్రి మమ్మల్ని నీ దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచి నీ పాదాల దగ్గరకు వచ్చి మొరపెట్టుకున్నకు సహాయం దయచేసిన దేవానికి వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న నా దేవానికి వందనాలు, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా నా తండ్రి ప్రార్థనలో మమ్మల్ని నడిపించమని కోరుచున్నాము. నా తండ్రి, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ ఆరాధిస్తూ గనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవానికి వందనాలు. మీరు మాకు ప్రార్థన ద్వారా మాతో మాట్లాడమని కోరుచున్నాము నా తండ్రి. మేము నాయన, నా తండ్రి నాయన, మా ప్రార్థనకు అడ్డుబండలుగా ఆటంకాలుగా ఉన్న ప్రతి ఒక్క నా తండ్రి అపవిత్రతను, దురాత్మలను, సమూహమును నా తండ్రి యేసునామం చేత తొలగించి ప్రభా మా ప్రార్థన నీ సన్నిధికి చేరి తిరిగి జవాబు పొందుకునే వారిగా సిద్ధపరచండి. అనేక మంది బిడ్డలు ఏకీభవిస్తున్నారయ్యా, వారి కూడా జ్ఞాపకం చేసుకో. వారి ప్రార్థన అవసరతలు నాయన, వారి జీవితంలో ఉన్న నా తండ్రి కొదువులను తీర్చబడుటకు సహాయం దయచేయండి. సన్నిధిలో కనిపెట్టుచున్న ప్రతి ఒక్క బిడ్డలకు ఈరోజు మీరు నా తండ్రి మాట్లాడుచున్నారని నేను నమ్ముచున్నాను. నా తండ్రి నీకు వందనాలు. దేవుడు నీతో ఎన్ని రకాలుగా మాట్లాడగలడని నీకు తెలుసని నా తండ్రి మీరు మాతో మాట్లాడి ఉన్నారయ్యా. అవును నా తండ్రి, మీరు నా తండ్రి ఎన్ని రకాలుగా మాతో మాట్లాడుచున్నారు. నీ యొక్క వాక్య గ్రంథం ద్వారా మాతో మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు నాయన. ప్రార్థనగా నా తండ్రి మేము నీతో మాట్లాడటం అన్నాము ప్రభా. మీరు మాతో మాట్లాడటం అంటే నాయన వాక్యం ద్వారా నేను మీతో మాట్లాడదలుచున్నానన్నారు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈ లోకంలో ప్రభా దైవభక్తి కలిగి ఉండటం అనేది ఒక సాధనగా చేసుకోమని కోరుచున్నాము నా తండ్రి. మేము సాధనగా చేయలేకపోతున్నాము నా తండ్రి దైవభక్తిని ప్రభా. ఈ లోకంలో ముస్లిం ముచ్చట్లను ఇరుగు పొరుగు వారితో నా తండ్రి సన్నిహితం చేస్తూ సహా తండ్రి వారితో సమయాన్ని గడుపుచున్నాం. మేము వ్యర్థమైన మాటల కోసం, వ్యర్థమైన ఈ లోక సంబంధమైన ఆలోచనల కోసం, తుచ్చమైన వాటి కోసం నాయన కనిపెట్టుచున్నాము. వాటి వల్ల మేము లేకుండానట్లు ప్రభా నా తండ్రి దైవభక్తిలో మేము సాధనలుగా నా తండ్రి రగల్చబడే కట్టె వలె అనేక మందికి వెలుగునిచ్చే వారిగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాం ప్రభా. దైవభక్తి అంటే ఎప్పుడు తరం వారికే కాదు కానీ రాబోయే తరం వారికి కూడా నా తండ్రి దైవభక్తి అంటే ఏంటో మేము నేర్పించగల కృపను అనుగ్రహించండి నాయన. మేమే కాదు నా తండ్రి, మా బిడ్డల సహితం నీ సన్నిధిలో నా తండ్రి మొరపెట్టే అనుభవాలు మాకు అనుగ్రహించగలిగిన దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడు నా తండ్రి, నీకు వందనాలు నాయన. మీరు నా తండ్రి మాతో నాయన స్వరం ద్వారా మాట్లాడతారని మాకు మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి స్వరం ద్వారా మాట్లాడినప్పుడు నీ యొక్క మాటను ప్రభ వినలేని స్థితిలో ఉంటున్నామయ్యా. నా తండ్రి నాయన, నా తండ్రి ప్రభా నాయన జ్ఞాపకం చేసుకో. షులామితి ప్రభా నా యొక్క వరుడు రత్నవరుడు ధవలవరుడు అతి కాంక్షణీయుడు అని ఎంతగానో నా తండ్రి చెప్పి ఉన్నది, పొగిడి ఉన్నది. కానీ ప్రభా నువ్వు వచ్చే సమయానికి మత్తురాలి వలె ఉంది నా తండ్రి నాయన. నీ యొక్క స్వరాన్ని గ్రహించలేకపోయింది నాయన. నువ్వు పిలిచినప్పుడు ప్రభా మెలకువ లేని స్థితిలో ఉంది ప్రభా. అలాంటి వారి వలె లేకుండానట్లు నాయన నీ స్వరాన్ని వినగల చెవులు, గ్రహించగల మనసును మాకు అనుగ్రహించండి. మెలకువ కలిగి ప్రార్థన చేయటం మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడా, ప్రతి ఒక్క విషయంలో నా తండ్రి నీ సన్నిధిలో కనిపెట్టే ఆత్మను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకొని నాయన, వినుట వల్ల విశ్వాసం అధికమవుతుందన్నావు ప్రభు. విశ్వాసమనే డాలు కట్టుకొని నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. అదే రీతిగా వాక్యం ద్వారా మాతో మాట్లాడుతానన్నావు ప్రభా. వాక్కు ద్వారా నేను మీతో మాట్లాడదలిచి ఉన్నాను ప్రభా. నా తండ్రి నాయన మేము దృష్టి ఉంచి నాయన ఉన్నప్పుడు ప్రభా నేను నీకు తోడై ఉన్నానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, మేము వినడంలో సాధనము చేయవారి వలె ఉండే కృపను అనుగ్రహించండి నాయనా. నా తండ్రి దైవస్వరము వినుట మాకు నేర్పించమని కోరుచున్నాం ప్రభా. స్వప్నమందు మీరు మాతో మాట్లాడతానని మాట్లాడుచున్న దేవా, యోసేపుతో స్వప్నమందు కలల ద్వారా మాట్లాడి ఉన్న దేవుడు ప్రభా. నా తండ్రి యోసేపు నా తండ్రి నుంచి ఉండగా ప్రభా, నా తండ్రి పాత నిబంధనలో ప్రభా నా తండ్రి నుంచి ఉన్నప్పుడు ప్రభా 11 పనులు వచ్చి మొక్కుచున్నాయని ప్రభా తన తన యొక్క సహోదరుల యొక్క కల గురించి చెప్పినప్పుడు నా తండ్రి మేము నీకు మొక్కడమా అని చెప్పి ఆయన 11 మంది అంటే మేమేనని అసూయపడి ద్వేషం పడి ఉన్నారయ్యా నా తండ్రి. అయినప్పుడు కలలు వాడు వస్తున్నాడు, వాడు ఏమి చెప్పు చూడడం మరి అన్న ప్రభా ఎగతాళి చేసి ఉన్నారు నా తండ్రి. వారు నా తండ్రి హేళన చేసి అమ్మివేసబడి నా తండ్రి నాయన దూషించబడినప్పటికీ నాయన వారందరినీ పోషించడానికి కర్తగా నీవు నియమించి ఉన్నావని ప్రభువుడుగా నా తండ్రి నియమించిన ఫరో నా తండ్రి ఆయన ఇంటికి తన రాజ్యాన్ని అంతటికీ ప్రభువుగా నియమించిన దేవుడు ప్రభా. కరువు సమయంలో నా తండ్రి వారి అన్నదమ్ములను వారి బిడ్డలను ప్రభా అందరినీ తండ్రిని పోషించే కృపను వారికి అనుగ్రహించిన దేవానికి వందనాలు నా తండ్రి. నీకు స్తుతులు ప్రభా. ఎన్నో ఎప్పుడో నా తండ్రి నాయన చిన్న వయసులో నా తండ్రి వచ్చిన కలను ప్రభా నా తండ్రి వారి నా తండ్రి పనుల దగ్గరకు అందరు పనులు వచ్చి ఎలా మొక్కునియో ప్రభా, కరువు సమయంలో తన యొక్క సహోదరుడి దగ్గరకు వచ్చి వారు మొక్కి ఉన్నారు ప్రభా. కలభావం నెరవేర్పులోనికి వచ్చింది నాయన. అలాగా కలల ద్వారా నా స్వప్నముల ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. కొత్త నిబంధనలో అయితే నా తండ్రి నాయన మీరు యోసేపు గారితో మాట్లాడి ఉన్నారయ్యా. కన్యక గర్భవతి అయిన తండ్రి కుమారు కంటుందని ప్రభా నాయన మరియ గర్భవతి అయినప్పుడు తను ప్రదానం చేసుకున్నప్పుడు ప్రభు ఈ విషయం తెలిసినప్పుడు ఎంతో తనలో తాను నా తండ్రి నలిగిపోచిన స్థితిలో అనుమానించాల్సిన స్థితిలో ఉన్నప్పుడు ప్రభా యోసేపు గారితో నా తండ్రి నాయన నీ యొక్క దూతను పంపించి నాయన నా తండ్రి నాయన పంపించి నా తండ్రి మాట్లాడి ఉన్నావు నాయన. పరిశుద్ధాత్మ వల్ల తన గర్భవతి అయినదని మాట్లాడి నాయన తనకు నా తండ్రి నువ్వు మాట్లాడి ఉన్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకే స్తుతులు స్తోత్రములు నాయన. నా తండ్రి దేవుడు ఒక్కవారే పలుకును లేదా రెండు మార్లు పలుకును, అయితే మీరు మనుషులుగా అది కనిపెట్టలేకపోతున్నారని మాట్లాడొచ్చును. మంచం మీద ఉండి కునుకు పట్టు సమయం వరకు గాఢ నిద్ర పట్టినప్పుడు ప్రభా కలలు రాత్రి కలుగు కలుగులు స్వప్నమందు మేము ఉంటున్నాము. కానీ ప్రభా, నీ యొక్క స్వరాన్ని మేము గ్రహించలేని వారి వలె, మత్తుల వలె నాయన, సోమరుల వలె ఉంటున్నామేమో ప్రభా. అలా మేము ఉండకుండానట్లు మమ్మలను మార్చగలిగిన దేవుడవు నీవై ఉన్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాం. కొర్నేలు గారితో మీరు మాట్లాడి ఉన్నావు నా తండ్రి. భక్తి కలిగినటువంటి కొర్నేలు నా తండ్రి నాయన, మా తండ్రిని సన్నిధిలో ప్రభు నీ దూత ద్వారా నువ్వు మాట్లాడి ఉన్న దేవుడు ప్రభా. మోషే గారితో నువ్వు సూటిగా మాట్లాడిన దేవుడు, మండుచున్న అగ్ని పొదలో నుంచి నా తండ్రి నాయన మోషే గారితో మాట్లాడి ఇజ్రాయేల్ ప్రజలందరినీ చెర నుంచి విడిపించి నా తండ్రి కనానుకు నడిపించడానికి నా తండ్రి నాయన అధిపతిగా నువ్వు నియమించిన ఆయన మోషే గారితో నువ్వు మాట్లాడి ఉన్న దేవుడు ప్రభా. సీమోనుతో పేతురుతో మాట్లాడిన దేవుడు ప్రభా. నాలుగు చెంగులు దుప్పటి కలిగిన దర్శనం కలిగి ఉన్నారు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. యోహాను గారు నా తండ్రి నాయన ప్రభా పత్మాసు దేశంలో ప్రవాసిగా ఉన్నప్పుడు నీ ప్రత్యక్షతను చూపించి నా తండ్రి ప్రకటన గ్రంథమంతయు రాయించిన దేవుడు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. సహాయకుడవు, సంరక్షకుడవు, పోషకుడవు అయిన దేవా నా తండ్రి, మేము నీ సన్నిధిలో కనిపెట్టలేకపోతున్నామేమో ప్రభా. నీ సన్నిధిలో కనిపెట్టుట మాకు నేర్పించండి. మెల్లని స్వరము వినగల చెవులు, గ్రహించగల ఆత్మను దయచేయండి. నీ వాక్కు ద్వారా మీరు మాతో మాట్లాడుతానన్నావు. దైవజనుల నోట నుండి వచ్చి వాక్కుల చేత మీరు నాతో మాట్లాడుతారని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. ప్రవచనం ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నారని మాట్లాడుచున్నావయ్యా. నలుగురు కూడి ప్రార్థించినప్పుడు ప్రవచనము నాయన జరిగిన విషయాల గురించి, జరగబోయే విషయాల గురించి నువ్వు బయలుపరుస్తానని మాట్లాడుచున్నావయ్యా ప్రవచనం ద్వారా నా తండ్రి. ఈ లోకంలో కొంచెం శోధన రాగానే శకునగాండ్ల దగ్గరికి, సోదగాండ్ల దగ్గరికి, మంత్రికుల దగ్గరికి, అలా తంత్రాలు చేసే వారి దగ్గరికి పరుగులు తీసే వారిగా ఉంటున్నారు. కానీ నా తండ్రి నాయన గొప్ప దేవుడు, జరిగిన వాటిని, జరగబోయే వాటిని ప్రవచించే శక్తిని అనుగ్రహించగలిగిన దేవుడవు నీవై ఉన్నావు నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోమని కోరుచున్న మేము లోకం వైపు చూడకూడదయ్యా, నీ వైపు చూడాలయ్యా. స్థిరమైన మనసు కలిగిన వారి వలె మేము ఉండాలయ్యా నా తండ్రి. మమ్మల్ని అట్టి విశ్వాసాన్ని సిద్ధపరచండి. విశ్వాసం అనే డాలును మేము ధరించి చేసుకునే ఆయుధములుగా మార్చుకునే కృపను అనుగ్రహించండి అయ్యా. మేమే కాదయ్యా, మా బిడ్డలు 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 కూడా నీ స్వరాన్ని వినాలయ్యా. నీ భక్తిలో మేము పెంచే కృపను మాకు అనుగ్రహించండి. తరతరములు యుగ యుగములు నా తండ్రి అయిన దేవుడు నీ ఒక్కడివే కదా ప్రభా. నీకు నా తండ్రి మా బిడ్డలకు సొత్తుగా, తండ్రిగా, ఆస్తికర్తగా నియమించే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. సహాయకుడవు, సంరక్షకుడవు అయిన దేవా, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మీరు మాతో మాట్లాడగలిగిన దేవుడు, నీ వాక్యాన్ని వినగల చెవులు, గ్రహించగల మనసు నా తండ్రి మాకున్నప్పుడు వాక్యం ద్వారా మాట్లాడతానన్నావు ప్రభా. నా తండ్రి మాతో మాట్లాడమని కోరుచున్నాము నాయన.
నాయన నలుగురితో కలిసి మేము సన్నిధిలో ఉండి కనిపెట్టే ఆత్మను మాకు దయచేయమని కోరుచును. నా తండ్రి ప్రేరణ ద్వారా నేను మీతో మాట్లాడదలిచి ఉన్నానని మాట్లాడుచున్నావయ్యా. ఏదైనా ఒక పరిస్థితిలో నాయన ఏదైనా మేము ఉన్నట్లయితే ఆ యొక్క పరిస్థితిని బట్టి నాయన మాకు ఒక సమయోచితమైన జ్ఞానాన్ని ఇవ్వగలిగిన దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. ఎజ్రా గారితో మాట్లాడిన దేవుడు, సమయోచితమైన జ్ఞానము, ప్రేరేపణ, ఆలోచన ఇచ్చిన దేవుడు ప్రభా. అదే రీతిగా మాకున్న పరిస్థితులను బట్టి నీతో మాట్లాడుచున్నానని మాట్లాడుచున్న దేవా, యోనా గారు ప్రభా నా తండ్రి నాయన ఆయన నా తండ్రి ఓడవెక్కి పారిపోయే సమయంలో ప్రభా నా తండ్రి నువ్వు మాట్లాడి ఉన్నావయ్యా. నా తండ్రి వెనుదిరిగి రావటానికి సహాయం దయచేసిన దేవుడు ప్రభా. యోనా పరిస్థితిని బట్టి మాట్లాడిన దేవుడు ప్రభా. అబ్రహాం గారితో నువ్వు మాట్లాడవయ్యా. అబ్రహాము గారి పరిస్థితిని బట్టి నాయన అబ్రహాము నీ మాట విన్నారు కదా నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, పరిస్థితులను బట్టి నువ్వు మాతో మాట్లాడుచానని వాగ్దానం చేసిన దేవుడు జ్ఞాపకం చేసుకోండి. అటు రీతిగా మీరు మాతో మాట్లాడమని కోరుచున్నాం నాయన. దేవుని వాక్యం ద్వారా మాట్లాడుతానన్నావు, స్వరము ద్వారా మాట్లాడుతానన్నావు, దర్శనం ద్వారా మాట్లాడుతానన్నావు, కళల ద్వారా మాట్లాడుతానన్నావు ప్రభా, ప్రేరణ ద్వారా మాట్లాడుతానన్నావు, ప్రవచనం ద్వారా మాట్లాడుతానన్నావు ప్రభా. నాయన నీకు సమీపంగా ఉండి యొక్క నా తండ్రి నీతో నా తండ్రి నాయన మీరు ఇన్ని రకాలుగా మీరు మాతో మాట్లాడినప్పుడు మేము గ్రహించుకొని నాయన మంచం మీద పడుకునే ఆయన గాఢ నిద్ర కలిగిన వారి వలె కాకుండా ప్రభా, నీ సన్నిధిలో వినగల చెవులు, గ్రహించగల మనసును అధిక్యతను మాకు అనుగ్రహించండి ప్రభా. అనేక మంది బిడ్డలు ప్రభా వారి కుటుంబాల గురించి నాయన, వారి పరిస్థితుల గురించి, వారికి ఉన్న ఆర్థికమైన సమస్యల గురించి, ఉద్యోగాల గురించి ప్రభా నా తండ్రి ప్రభా, కుటుంబాల సమాధానం కోసం ప్రభా నాయన, బిడ్డలు లేని పరిస్థితుల గురించి ప్రభా, గర్భఫలాల కోసం నీ సన్నిధిలో అడుగుచున్నారు. యవనస్తులు ఈ లోకంలో తప్పిపోయిచున్నారని అడుగుచున్నారయ్యా. బిడ్డల ఆరోగ్యాల కోసం, ఆయుష్ కోసం, వారి చదువుల కోసం, నూతన భవిష్యత్తుల కోసం ప్రభా, అనేక రకాలుగా నాయన వ్యాపార పరిస్థితులను మరుగుపరచడం కోసం నా తండ్రి, వ్యవసాయ పరిస్థితులను బట్టి నాయన అనేక రకమైన ప్రార్థన విజ్ఞాపనలు ప్రతిరోజు నీ పాదాల దగ్గర మొరపెట్టుచూనే ఉన్నాము నా తండ్రి. ఆ మొరపెట్టుచున్న ప్రార్థనలన్నీ నీ ప్రార్థన నా తండ్రి అంగీకరిస్తున్నావని నాయన, దేని ద్వారా ఎవరితో నువ్వు ఎలా మాట్లాడదలిచి ఉన్నావో ప్రభా, ప్రతి బిడ్డలకు జవాబునివ్వండి ప్రభా. ప్రార్థనా శక్తిని దయచేయండి, ప్రార్థన నడిపింపును దయచేయండి, వినికిడి గల శక్తిని అనుగ్రహించమని కోరుచున్నాను. ముఖ దర్శనము చూడగల శక్తిని అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి కళల ద్వారా వచ్చి దర్శన భావాన్ని మేము తెలుసుకునే కృపను అనుగ్రహించండి ప్రభా. పరిశుద్ధాత్మ దేవా జ్ఞాపకం చేసుకో మా గ్రామాల కొరకు, మా సంఘాల కొరకు నా తండ్రి, మా జిల్లాలు, మండలాలుగా, రాష్ట్రాలుగా, దేశము కొరకు నీ సన్నిధిలో కనిపెట్టుచున్నమయ్యా. రాజకీయ నాయకులు అనేక పరిశ్రమలు తీసుకుని వచ్చి అనేక మందికి ఉద్యోగాల అవకాశాలు కల్పించే వారిగా సిద్ధపరచమని కోరుచున్నాం. ప్రజలకు మేలుకరమైన నా తండ్రి పరిపాలన చేయుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. అదే రీతిగా యెరూషలేము క్షేమం కోసం నీ సన్నిధిలో కనిపెట్టుచున్నామయ్యా. యెరూషలేము క్షేమంగా ఉంచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, యెరూషలేము క్షేమం కోసం నీ సన్నిధిలో కనిపెట్టుచున్నామయ్యా. ఏ బిడ్డలు ఏ పరిస్థితులు గుండా వెళ్ళుచున్నారో నా తండ్రి, వారి యొక్క పరిస్థితులను మెరుగుపరచగలిగిన దేవుడవు నీవైనా. ఈ రాత్రి కాల సమయంలో ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి ప్రభు. వారి అవసరతలు, అక్కర్లు, ఇరుకులు, ఇబ్బందులన్నీ తీర్చమని కోరుచున్నామయ్యా. గృహ నిర్మాణాలు కట్టుకుంటున్న బిడ్డలకు గృహాలకు కావలసిన లోన్లు శాంక్షన్ అవటకు సహాయం దయచేయమని కోరుచున్న బిడ్డలు పుట్టవలసిన వారికి ఏ దోషము చేత నా తండ్రి కొట్టబడుచున్నారో దోషమును యేసునామం చేత కొట్టివేయమని కోరుచున్నామయ్యా. మా తల్లిదండ్రుల పితరులు చేసిన పాపదోషాలు, విగ్రహాల సంబంధమైన దోషములు ఏమున్నను యేసునామం చేత కొట్టివేసి ప్రభు మా పట్ల కార్యాలు జరిగించమని కోరుచున్నాం. ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో తరాలుగా నా తండ్రి ఏలుబడి చేస్తున్న అపవిత్రతను తొలగించండి, శాపాలను తొలగించమని కోరుచున్నామయ్యా. తల్లిదండ్రుల దగ్గర నుంచి వచ్చి దీర్ఘకాల సంబంధ వ్యాధులతో బాధపడుచున్న వారు అనేక మంది ఉన్నారయ్యా. ఆ బలహీనతలు రాకుండానట్లు మా యొక్క తరములు నా తండ్రి ఆ పరిస్థితులను మార్చమని నీ సన్నిధిలో కన్నీరు విడుచున్నారేమో నా తండ్రి. ఆ బిడ్డల ప్రార్థన అంగీకరించండి నాయన. నెహెమ్యా గారైతే ఎంతగానో నీ సన్నిధిలో కన్నీరు విడిచారు. తన పిత యెరూషలేము పాడైపోచున్నదని ద్వారబంధములకు కాల్చివేస్తున్నారని తెలిసినప్పుడు ప్రభా, నా పితరులు నా తండ్రులు ఉన్న సమాధులు ఉన్న పట్టణం అది అని ప్రభా, వారు చేసిన దోషములు ఏమైనా ఉంటే క్షమించమని నాయన నీ సన్నిధిలో ఉపవాస దినములు ప్రతిష్ఠించుకొని కన్నీరు విడిచి ప్రార్థన చేసి ఉన్నారయ్యా. అట్టి ప్రార్థన మాకు దయచేయండి. మా యొక్క దోషములే కాదయ్యా, మా యొక్క తల్లిదండ్రులు పితరులు చేసిన దోషాల గురించి నీ సన్నిధిలో ఉపవాసాలు ప్రతిష్ఠించుకొని నా తండ్రి కన్నీరు విడిచి ప్రార్థన చేయగల ఆత్మను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. ఎన్నో రకాలుగా నువ్వు మాతో మాట్లాడుచున్నావు, కానీ మేము కనిపెట్టలేని స్థితిలో ఉంటున్నామయ్యా. గుడ్డి వారి వలె ఉంటున్నాము నాయన, వినలేని చెవిటి వారి వలె ఉంటున్నామయ్యా. తేటన దర్శనం నేను చూడలేకపోతున్నా, కలలను చూడలేకపోతున్నారేమో ప్రభా. ప్రతి ఒక్క బిడ్డలను దర్శించండి, వారి కుటుంబాల్లో సమాధానం దయచేయండి. సమాధానము, సంతోషము, ప్రేమ ఎక్కడ ఉంటుందో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు ఈ సంవత్సరం చివరి దినాలు ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేయమని కోరుచున్నాము తండ్రి. ప్రతి ఒక్క బిడ్డలకు నా తండ్రి ఆయన ఏ కీడు పొంచి ఉంది ఆ కీడును యేసునామం చేత తప్పించి మేలుగా మార్చబట్టుటకు సహాయం దయచండి. ప్రతి కుటుంబాన్ని దర్శించమని కోరుచున్నామయ్యా. సంవత్సరంలో నా తండ్రి క్రిస్మస్ వేడుకలు, నూతన సంవత్సర వేడుకలు మీరే తోడుగా ఉండండి ప్రభా. నూతన వస్త్రములతో నా తండ్రి అనేక ఆత్మలు, కొత్త ఆత్మలు రక్షించబడుటకు ద్వారములు తెరవండి ప్రభా. ఒక్కొక్కరు ఒక్కొక్కరు కొత్త వారిని నా తండ్రి క్రిస్మస్ ఆరాధనకు తీసుకువెళ్ళి క్రీస్తును పరిచయం చేసేవారిగా ఉండే కృపను అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. నీకు వందనాలు, స్తోత్రములు నా తండ్రి. 2025 సంవత్సరం మా ముందు ఎలాంటి ఉపద్రవములు ఉన్నాయో, ఎలాంటి ప్రభ ప్రమాదాలు పొంచి ఉన్నాయో ప్రభ మాకు తెలియదు. 2025 సంవత్సరంలో అడుగు పెట్టినప్పుడు మా జీవితాలు నూతన పరచండి, నూతన క్రియల చేత, నూతనమైన వాగ్దానాల చేత నీ యొక్క కృపను అనుగ్రహించమని కోరుచున్న.
ఏ కీడు, తొందరలు, గడిబిడులు, అకాల మరణాలు, దుర్వార్తలు ఏమీ మా దరి చేరకుండానట్లు ప్రతి బిడ్డలను, ప్రతి ఒక్క బిడ్డలను, మా రక్తసంబంధికులను, మా యొక్క కుటుంబాలను ప్రభా, ప్రార్థనలు ఏకీభవిస్తున్న బిడ్డల కుటుంబాల్లో ప్రభా ఏ కీడు అపాయాలు లేకున్నట్లు యేసునామం చేత తప్పించి ప్రభా ప్రతి గృహాన్ని దర్శించండి. నా తండ్రి ఉపవాసముని మొరపెట్టుచున్న బిడ్డలకు మీరు సమీపంగా ఉండండి. వారిని ప్రార్థన నా తండ్రి నేను చేసినప్పుడు నీ యొక్క స్వరాన్ని వినగల చెవులు, గ్రహించగల మనసును దయచేయండి నాయన. బుద్ధిగల కన్యకల వలె సిద్ధపాటు కలిగి నీతో ప్రభావ ఉన్నప్పుడు మీరు నాయన వచ్చినప్పుడు సిద్ధపడిన వారు నా తండ్రి వెళ్ళిపోయి ఉన్నారు. నాయన సిద్ధపడలేని వారికి బుద్ధి లేని కన్యకలుగా నా తండ్రి ఎంచబడి ఉన్నావు. వారిలో సిద్ధపాటులో లోపం ఉండటం వల్ల నా తండ్రి బుద్ధి లేని కన్యకలయ్యారయ్యా. నా తండ్రి మేము అలా కాకుండానట్లు సిద్ధపాటు కలిగిన వారి వలె నా తండ్రి నాయన మా దివిటీలను వెలిగించుకొని రగల్చబడే బిడ్డలుగా అనేక మందికి వెలుగునిచ్చే దీపస్తంభమును ఎట్టి రీతిగా ఉంటుందో అలాంటి ఎత్తైన దీపస్తంభముల వలె మా జీవితాలు ఉండక సహాయం దయచండి. పరిమళ సువాసన వలె వెదజల్లే కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. మా కుటుంబాల కొరకు, కుటుంబాల కొరకు, మా పరిస్థితుల కొరకు నాయన, మా యొక్క రక్తసంబంధికుల కొరకు, నీ సన్నిధులు అనేక మంది నశించిపోచున్న ఆత్మల కొరకు కన్నీరు విడిచి ప్రార్థన చేయగల ఆత్మను ప్రతి బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్న ఈ రోజు నువ్వు మాతో మాట్లాడిన దేవుడు ప్రభువా నా తండ్రి, ప్రార్థన ద్వారా నా తండ్రి ఈ ప్రార్థన ద్వారా ఎంతమంది అయితే వినుచున్నారో ప్రభు వారు నాయన నీలో ఉన్న మర్మాలను తెలుసుకోగల కృపను అనుగ్రహించండి నాయన. వాక్యం ద్వారా మాట్లాడుతానన్నావు ప్రభా, స్వప్నం ద్వారా మాట్లాడుతానన్నావు, స్వరం ద్వారా మాట్లాడుతానన్నావు ప్రభా, కలలు దర్శనాల ద్వారా మాట్లాడుతానన్నావు నా తండ్రి, ప్రవచనం ద్వారా మాట్లాడుతానని చెప్పావు నాయన, ప్రేరణ ద్వారా మాతో మాట్లాడుతానన్నావు ప్రభా. అదే రీతిగా మా పరిస్థితిని బట్టి మీరు మాతో మాట్లాడుతానని చెప్పుచున్న దేవుడు ప్రభా, ఈ పరిస్థితులన్నింటిని బట్టి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఏ బిడ్డలు ఎలా మాట్లాడుతున్నావో వాళ్ళు వాళ్ళు గ్రహించుకొని పరిశీలన చేసుకొని నీ స్వరాన్ని వినగల చెవులు, గ్రహించగల ఆత్మను ప్రతి ఒక్క బిడ్డలకు ప్రేరేపించమని కోరుచున్నాము నా తండ్రి. రేయి మొదటి జామున లేసి మా బిడ్డల కొరకు, మా కుటుంబాల కొరకు, మా పరిస్థితుల కొరకు నా తండ్రి, నశించిపోచున్న ఆత్మల కొరకు నీ సన్నిధిలో కనిపెట్టే వారిగా, దీవెనలు పొందుకునే వారిగా ఉంటక సహాయం దయచేయండి ప్రభువా. మీరే సహాయకుడిగా ఉండమని కోరుచున్నాము నా తండ్రి. ప్రార్థనలు ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. వారి అవసరతలు అక్కర్లన్నీ తెచ్చబడుటకు, వారి కుటుంబాలు దీవెన చూసే వారిగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నా నా తండ్రి. నీకు వందనాలు. రాత్రి కాల సమయంలో మా పడకలకు వెళ్ళుచుండగా నా తండ్రి నాయన మా పడకల చుట్టూ నీ దేవతల సమూహాన్ని ఉంచండి. శ్రేష్టమైన నిద్రను దయచేయండి. వేకువనే లేచి నేను సన్నిధిలో కనిపెట్టే ఆత్మను మాకును ప్రభువా, ప్రార్థనలు ఏకీభవిస్తున్న బిడ్డలకును, మా బంధువులకు, మా రక్తసంబంధికులకును ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని కోరుచున్నాము నా తండ్రి. మీరే సహాయకుడుగా సంరక్షకుడుగా ఉంటకు సహాయం దయచేయండి. నమ్ముట నీ వలైతే నమ్మవానికి సమస్తము సాధ్యమన్నావు ప్రభా. ఈ ప్రార్థన ద్వారా ఒకరి జీవితంలోనైనా ఒక నూతన కార్యం జరిగిస్తామని నమ్ముచు నా తండ్రి, ఏ బిడ్డల యొక్క హృదయాల్లో ఒక నూతన క్రియ దర్శింపదలిచి ఉన్నావు. నా తండ్రి, మీరే మాకు తోటగా ఉండి నడిపించి నాయన, తండ్రిగా, పోషకుడుగా, సంరక్షకుడుగా ఉండి ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ రక్షణ కవచముంచి నడిపించి నాయన, వేకునలిసి గ్రహించి కృపను అనుగ్రహించమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం, ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి. ప్రత్యేక ప్రార్థన వసతులు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి, మీ గురించి ప్రార్థన చేస్తాం. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.